హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు మనుషులు అడవులలో జంతువులతో పాటుగా జీవించేవాడు. తర్వాత కొంతకాలానికి మనిషిలో ఆలోచనలలో మార్పు వలన అడవుల నుండి మైదానాలలోకి వచ్చి జీవనం కొనసాగించాడు. మరికొంతకాలానికి మనుషులు గుంపులు గుంపులుగా నివసించడం జరిగింది. ఈ గుంపులోని మనుషుల రక్షణ కొరకు ఒక నాయకుడిని నియమించుకున్నారు. కొంతకాలానికి ఆ నాయకుడు కాస్త రాజుగా అవతరించాడు. రాజులు రాజ్యాల కోసం యుద్ధాలు చేస్తున్న కాలంలో భారతదేశానికి ఉత్తరాన కొందరు సంచార జాతులుగా ఉన్నారు. అలాంటి వారు సంచార జాతులుగా ఉండడం వలన మరొక రాజ్యం వారు వారి మీద యుద్ధానికి వచ్చి వారి వద్ద గల పశువులు, ధనాన్ని అపహరించేవారు. ఇలా జరుగుతున్న కొంతకాలానికి ఆ సంచార జాతిలో చెంఘీజ్ ఖాన్ అనేవాడు ఆ సంచార జాతులందరినీ ఏకం చేసి ఒక గొప్ప చరిత్ర కలిగిన సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఆ సామ్రాజ్యం పేరు మంగోలియా. చెంఘీజ్ ఖాన్ మంగోలియా యోధుడు, పాలకుడు, చరిత్రలో అత్యంత ప్రసిద్ధి చెందిన విజేతలలో ఒకడు. మంగోలియాలో చెంఘీజ్ ఖాన్ సామ్రాజ్యం ఏర్పరచకముందు అక్కడ అందరూ సంచార జీవనం సాగించేవారు. అయితే చెంఘీజ్ ఖాన్ సంచార జీవనం గడిపే అందరినీ ఏకీకృతం చేసి మంగోలియా రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత అతను ఆసియా అంతటా తన సామ్రాజ్యాన్ని ఆడ్రియాటిక్ సముద్రం వరకు విస్తరించాడు. ఇది తర్వాత కాలంలో అతిపెద్ద సామ్రాజ్యంగా అవతరించింది. మంగోల్ తెగలందరినీ ఏకం చేసి అతిపెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించాడు. చెంఘీజ్ ఖాన్ అసలు పేరు తెముజిన్. చెంఘీజ్ ఖాన్ వివాదాస్పద వ్యక్తిగా మిగిలిపోయాడు. అతను తన అనుచరులకు ఉదారంగా మరియు విధేయతతో ఉన్నాడు. కానీ తన శత్రువుల పట్ల చాలా క్రూరంగా ప్రవర్తించేవాడు. అతడు ప్రపంచ ఆధిపత్యం కోసం తన అన్వేషణను కొనసాగించాడు. చెంఘీజ్ ఖాన్ ఆధ్వర్యంలోని మంగోల్ సైన్యం మిలియన్ల మంది ప్రజలను చంపారు. చెంఘీజ్ ఖాన్ ఎక్కడైనా యుద్ధం చేశాడంటే ఆ రాజ్యంలోని మనుషులు గుట్టలు గుట్టలుగా శవాలుగా మారిపోయేవారంట. అయితే మంగోలియాలో అతను మరణానంతరం దేవుడయ్యాడు. ఆధునిక మంగోలియన్ల అతనిని తమ దేశ స్థానిక పితామహుడిగా గుర్తించారు. మంగోలుల మీద దండయాత్ర సమయంలో అతని యుద్ధ ప్రావీణ్యం అమోఘమైనది. అతనికి యుద్ధం చేయడం ఒక్కటి మాత్రమే తెలుసు, భయపడడం, వెనుక తిరగడం తెలియదు. అయితే అతనికి యుద్ధం చేయడంతో పాటుగా కొన్ని రహస్య పద్ధతులు కూడా తెలుసు. గిరిజన తెగలలో ఉండడం వలన ప్రతి చెట్టు, కాయ, పండు అన్నింటి ఔషధ విలువలు తెలుసు. దానితో పాటు జంతు జల శరీర నిర్మాణం, వాటి వల్ల వచ్చే రోగాలు, వాటితోనే నయమయ్యే రోగాలు గురించి కూడా అప్పట్లోనే చాలా అవగాహన కలిగి ఉన్నాడు చెంఘీజ్ ఖాన్. చెంఘీజ్ ఖాన్ క్రూరమైన వాడు. అనేక యుద్ధాలు చేసి అనేక మందిని చంపేశాడు. అయితే చెంఘీజ్ ఖాన్ యుద్ధానికి వెళ్ళేటప్పుడు అతని వెంట ఓ బండి నిండా పురుగులను ఎందుకు తీసుకువెళ్ళేవాడు? దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి ఆ పురుగుల గురించి ఏంటో తెలుసుకుందాం. చాలా కీటకాల తరహాలోనే ఈగలు కూడా గుడ్డు నుంచి పెరిగి ఈగగా మారడానికి లార్వా, ప్యూపా దశల నుంచి ప్రయాణిస్తుంది.
చాలా ఈగ జాతులు లార్వా దశలో క్రిముల ఆకారంలో ఉంటాయి. వీటిని శాస్త్రీయంగా డింబకాలు అంటారు. వాటికి శరీరం వెలుపల అవయవాలేవి ఉండవు. వాటి ప్రధాన లక్ష్యం బాగా తినడం. అవి గుడ్డు నుంచి బయటకు వచ్చిన తర్వాత 100 రెట్లు పెరుగుతాయి. ఇక్కడ మనం blow flies, flesh blow flies, blue flies, green flies అనే జాతులకు చెందిన పెద్ద ఈగల లార్వాల గురించి మాట్లాడుకుందాం. ఈ ఈగలు చాలా వరకు కుళ్ళిపోయిన మాంసం మీద, జంతువుల మలం మీద ముసురుతూ కనిపిస్తాయి. కానీ ఈ ఈగల్లో కొన్ని జాతులు ఏమాత్రం హానికరం కాదు, కానీ వైద్యపరంగా అద్భుతంగా ఉపయోగపడతాయి. చరిత్రలో అతిపెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించిన చెంఘీజ్ ఖాన్ యుద్ధంలో గాయపడిన తన సైనికులకు సాయం చేయడం కోసం ఓ బండి నిండా ఇలాంటి పురుగులను నింపుకొని ఆసియా అంతా సంచరించాడని కథలు కథలుగా చెప్తారు. సైనికుల గాయాల మీద ఈ పురుగులను వదిలిపెడతాడు. అవి ఆ గాయాల మాంసాన్ని తింటాయి. కానీ అవి సజీవ కణజాలాన్ని అస్సలు తినవు. దాని చుట్టూ పాడైపోయిన, నశిస్తున్న కణజాలాన్ని మాత్రమే తింటాయి. ఈ పురుగులు చెడు మాంసాన్ని తినటమే కాదు, ఆ మాంసాన్ని తినేసిన తర్వాత గాయాలను శుభ్రం చేస్తాయని చెంఘీజ్ ఖాన్కు ఆయన సైన్యానికి తెలుసని చరిత్రకారులు భావిస్తారు. ఇది ఫ్రెండ్స్ చెంఘీజ్ ఖాన్ పురుగుల బండి చరిత్ర. ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. జై హింద్.